ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో రైతులకైతే సర్కారు శుభవార్త అని చెప్పుకోవచ్చు. 2 లక్షల రుణమాఫీకి విధి విధానాలు తెలిపిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు వివరించారు. సో రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. త్వరలో ప్రతి ఒక్క రైతుకైతే 2 లక్షల రూపాయలు అయితే రుణమాఫీ చేయాలని అనుకుంటున్నారు. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాం. దయచేసి ఎవరైనా వీడియోని కొత్త వాళ్ళు పాతలు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేయండి, వీడియో మాత్రం షేర్ చేయండి, తప్పకుండా స్కిప్ చేయకండి రైతన్నలు, దయచేసి స్కిప్ చేయకండి. అండ్ వివరాలకు వెళ్ళిపోదాం. తెలంగాణలో రైతులందరికీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు వివరించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లోకి కీలకమైన రైతు రుణమాఫీ గురించి కీలక ప్రకటన చేశారు. ప్రతి రైతుకు ఒకేసారిగా 2 లక్షల రుణమాఫీ చేసేందుకు విధి విధానాలు రూపొందించినట్లు ప్రకటించారు. ఈ మేరకు ఆర్బీఐ బ్యాంకులతో కలిసి విధి విధానాలు రూపొందిస్తున్నామని మంత్రి తుమ్మల వివరించారు. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. ఇప్పటికే రైతు భరోసా కోసం ప్రత్యేక విధి విధానాలు రూపొందించినట్టు సర్కారు తెలుస్తుంది. రైతు రుణమాఫీకి కూడా గైడ్లైన్స్ రెడీ చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారము రైతులకు రుణమాఫీ ఒక్కొక్కటిగా రైతులకు 2 లక్షల మేర రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ విషయంపై స్పందించిన వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేశారు. సో ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియోలు ఇంతే ఫ్రెండ్స్. సో వీడియో కోసం చూసిన అందరికీ ధన్యవాదములు. Thank you.